Hi hello welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఫుల్ వీడియో వచ్చి చాలా రోజులైంది కదా, కొంచెం అయితే బిజీగా ఉన్నానండి. ఇందులో అయితే సండే వ్లాగ్, అలాగే నేను మేమైతే ఒక పని మీద బాగా అసలు అమ్మో విపరీతంగా తిరిగామండి. ఏంటి ఆ పని అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను నేను. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే మొన్న సండే రోజు అనమాట. డైలీ పేపర్ వస్తుందండి మాకు. అయితే డైలీ పేపర్ మా వారు చదువుతారు, నేను అంతగా చదవను. టైం ఉంటే ఏ సాయంత్రం పూట అలా చూస్తాను ఊరికే అంతే. సండే పేపర్ అయితే చదువుతాను కంపల్సరీ, బుక్ కోసం అండి. సండే మాత్రం కంపల్సరీ అందరూ కూర్చుని పిల్లలు కూడా బుక్ అది చూస్తారు. ఈ సండే బుక్ చూస్తే మీకేమన్నా మెమరీస్ గుర్తొస్తున్నాయండి? మా చిన్నప్పుడైతే డైలీ మేము పేపర్ ఏం తెచ్చుకునే వాళ్ళం కాదు. సండే మాత్రం కంపల్సరీగా మా అన్నయ్య పేపర్ తీసుకొచ్చేవాడండి, కేవలం ఈ బుక్ కోసమే. పేపర్ రాగానే అయితే ఈ బుక్ కోసం అయితే కొట్టుకునేవాళ్ళం అండి. ఇదిగోండి దీనికోసం, ఈ పేజ్ కోసం పద వినోదం ఉంటుంది కదా లాస్ట్ పేజ్లో, అది కంప్లీట్ చేయడానికి మా అన్నయ్య నేను అయితే కొట్టుకునేవాళ్ళం. అంటే కొట్టుకోవడం అంటే అదే బుక్ కోసం పోటీ పడేవాళ్ళం అనమాట. తర్వాత ఆ పేజ్ తర్వాత ఇదిగోండి ఈ పేజ్ అయితే చూసేవాళ్ళము. అంటే పిల్లలవి పజిల్స్, స్టోరీస్ అవన్నీ ఉంటాయి కదా, కొంచెం ట్రిక్కీ క్వశ్చన్స్ బాగుంటుంది కదా. తర్వాత ఇంకా ఏమన్నా రెసిపీస్ అలాంటివి ఏమన్నా ఇస్తే చూసేవాళ్ళము. సో ఈ బుక్ చూడగానే ఆ మెమొరీ అయితే గుర్తొచ్చిందండి. తర్వాత అయితే నేను మన షార్ట్స్లో ఇప్పటికీ రెండు మూడు పెట్టినట్టున్నాను, సైడ్ బోర్డర్స్ అవి పెడుతున్నాను కదా. ఇది వచ్చేసరికి ట్యాబ్ అండి. ట్యాబ్ అంటే ఒరిజినల్ ట్యాబ్ ఏం కాదు, అది పిల్లలు ఆడుకునేది, మా చిన్న పాప అదనమాట. అది దాని మీద రాసి కింద డిలీట్ బటన్ ఉంది చూసారా, అది నొక్కితే అది రబ్ అయిపోతుంది. చిన్నది జస్ట్ అది హండ్రెడ్ రూపీసే ఎంతో. అది నేను అలా యూజ్ చేస్తున్నా. ఇంకా తర్వాత సండే మార్నింగ్ అయితే మా వారు వెళ్ళి ఆవకాయ కాయ అయితే తీసుకొచ్చారనమాట. ఆవకాయ కాయ ఇంకా నీళ్ళల్లో వేస్తాం కదా, నీళ్ళల్లో వేసేసి ఇంకా తర్వాత తీసి నేను ఇక్కడైతే తుడుస్తున్నాను. ఆ రోజు మార్నింగ్ కొంచెం బయటికి వెళ్ళే పని ఉంది, ఈవినింగ్ కూడా బయటికి వెళ్ళే పని ఉంది. చెప్పాను కదా కొంచెం ఒక చిన్న ప్రాబ్లం మీద తిరుగుతున్నానని, అదేంటో చెప్తాను ఈ వీడియోలోనే చెప్తాను నేను. సో ఇక్కడైతే మామిడికాయలు అయితే తుడిచి ఆరబెట్టేస్తున్నాను అనమాట. అంటే ఇప్పుడు వెళ్ళి ముక్కలు కొట్టించుకురావాలి. ముక్కలు కొట్టించుకొచ్చాక బయటికి అయితే వెళ్తాము. తర్వాత ఇంకా సరే వంట కంప్లీట్ చేసి వెళ్దాము, లెవెన్ అవుతుంది అలా బయటికి వెళ్ళేసరికి అని. ఇక్కడ పచ్చిమిర్చి చూసారా పండిపోయాయండి.
ఇవి అంతకుముందు తీసుకొచ్చారు, తెచ్చి ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయింది. తర్వాత నేను కొంచెం అదే డేట్ ప్రాబ్లం వచ్చి నేను సపరేట్గా ఉన్న పిల్లలు చూడలేదు తెచ్చింది. ఇంకా అవి ఈయన తెచ్చారు, పక్కన పెట్టేశారు, చూసుకోలేదు. పండాయి అనమాట. తర్వాత నేను ఇంట్లోకి వచ్చి చూసేసరికి పండాయి. సో కానీ పచ్చిమిరపకాయలు పచ్చిగా ఉన్నప్పుడు కన్నా ఈ పండు వేసి పచ్చడి చేస్తే చాలా బాగుంటుందండి. జస్ట్ సింపుల్గా వాటిని వేసేసి కొంచెం ఆయిల్ వేసేసి జీలకర్ర అలాగే పసుపు ఉప్పు వేసి జస్ట్ అలాగ మూత పెట్టేస్తే మగ్గిపోతాయి. కొంచెం సిమ్లో వేసి వేస్తే మగ్గుతాయి. అలాగే ఈ పండువి పండిపోయినప్పుడు పచ్చిమిర్చి కనుక టమాటా పచ్చడికి కానీ లేదా వంకాయ పచ్చడికి కానీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇక్కడ చింతపండు కూడా నానబెట్టాను. అంటే టమా దాంట్లో పచ్చిమిర్చిలో కూడా వేసి వేయించవచ్చు, కానీ కొంచెం అడుగంటుతుంది, కొద్దిగా మనకి గుజ్జులా రావాలి పచ్చడి అంటే అందులో వేయకుండా సపరేట్గా వేసుకు నానబెట్టుకుంటేనే బాగుంటుందన్నమాట. కొద్దిగా చింతపండు ఎక్కువే తీసుకున్నా, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా ఎక్కువ ఉన్నాయి, ప్లస్ ఇవి బాగా కారంగా ఉన్నాయండి. అందుకోసమని చింతపండు అయితే కొద్దిగా ఎక్కువే తీసుకుని నానబెట్టేశాను. పక్కనైతే పప్పు కుక్కర్ పెట్టేశాను, అయిపోయింది ఆల్రెడీ. టమాటా పప్పు కుక్కర్ పెట్టాను అనమాట. సో ఇవి కర్రీస్ అవి చేసుకుని వెళ్తే వచ్చి రైస్ వండుకోవచ్చు అన్నట్టు ఇంకా రెడీ అవుతున్నాం. ఒక పక్క ఇదిగోండి ఇక్కడైతే మా వారు మామిడికాయ ముక్కలు అయితే కొట్టించుకొచ్చేసారు. ఎక్కువ వేయలేదండి ఈ ఇయర్ అయితే, జస్ట్ ఒక డజన్ కాయలే వేసాము. అంటే డజను కాయలు ముక్కలు కొట్టించుకొచ్చారు. పిండి అయితే ఎక్కువ వేస్తాం, ఎందుకంటే కొంచెం ఓకే మామయ్య గారు కూడా ఇష్టంగా తింటారు, ప్లస్ మేము పిల్లలు కూడా టిఫిన్స్లోకి వాటిలోకి కూడా తింటాం అనమాట. కాబట్టి కాయ తక్కువ ఉన్న పిండి వేసుకుంటాం ఎక్కువ. ఇక్కడ ఇదిగోండి పప్పు అయిపోయింది, తాలింపు వేసుకోవాలి. అలాగే పచ్చడికి పచ్చిమిర్చి కూడా వేగిపోయాయి. స్టవ్ అయితే ఇంకా కట్టేసామన్నమాట. రెడీ అయ్యి మార్నింగ్ ఒక చిన్న పని మీద వెళ్తున్నాం నలుగురు. ఇక్కడ పాపకైతే చెప్తున్నాను, మా వారైతే బయట వెయిట్ చేస్తున్నారు, వాటర్ బాటిల్స్ రెండు పట్టి గబగబా ఫ్రిడ్జ్లో పెట్టు, రాగానే ఎండలో తాగుదామని. ఇంకా అదే చెప్తున్నాను. ఇంకా వచ్చేసామన్నమాట. బయటికి వెళ్ళి వచ్చేసరికి ట్వెల్వ్ అలా అయిందండి, ట్వెల్వ్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ అయ్యింది. సో ఇంకా ఇక్కడ పప్పు అయితే తాలింపు వేసి రాగానే నేనైతే కిచెన్లోకి వచ్చేసాను. వాళ్ళు ఇంకా పిల్లలు ఈయన హాల్లో కూర్చుని ఉన్నారనమాట టీవీ పెట్టుకుని. నేనైతే ఇంకా రాగానే కిచెన్లోకి వచ్చి పప్పు తాలింపు అయితే వేసేసి రైస్ పెట్టేశాను. రైస్ పెట్టేసి ఇంకా పచ్చడి మిక్సీ పట్టాలన్నమాట. సో ఈలోపు నేను కిచెన్లో ఈ పనులన్నీ చేసుకునేలోపు మా వాళ్ళు చేసిన పని చూడండి. ఐస్ క్రీమ్ వస్తే కొన్నారు. పెద్ద పాప ఏమో కోన్ తీసుకుందండి. ఇదిగో చిన్న పాప ఇది తీసుకుంది, బ్లాక్ ఫారెస్ట్ అట. నాకైతే ఇదిగోండి బాల్ అయితే తీసుకున్నాను. నాకు ఈ బాల్ చాలా ఇష్టం. మా వారు ఏంటి తినలేదు అనుకుంటున్నారా, పుల్ల చూపించారు కదా ఇందాక, ఆయనకి కుల్ఫీ అంటే ఇష్టం అండి. కుల్ఫీ తీసుకుని ఆల్రెడీ తినేయడం కూడా అయిపోయింది.
నేను కిచెన్లో ఉన్నానని సరే తీసుకున్నది ఫ్రిడ్జ్లో పెట్టండి, నేను పని అయ్యాక వచ్చి తింటానని చెప్పాను. ఇంకా ఇదిగోండి ఈ బాల్ గుర్తుందా, చిన్నప్పుడు తీసుకునేవాళ్ళం కదా ఎక్కువ. ఈ బాల్ అంటే చిన్నప్పుడు ఇదే వచ్చేది మోస్ట్లీ, తక్కువ కొంచెం ఏ రిచ్ కిడ్స్ అంటారు కదా వాళ్ళు కొనుక్కునేవారు. మనమైతే <clears throat> sorry మనం కాదు, మేమైతే సేమియా ఐసు, కొబ్బరి ఐసు, ద్రాక్ష ఐసు, పాల ఐసు అవి కొనుక్కునేవాళ్ళం అండి. ఎప్పుడన్నా రేర్ కప్పు బాల్ అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదు. చిన్నప్పుడు అసలు ఒక రెండు సార్లు ఒకసారి కొనుక్కున్నామేమో గుర్తులేదు, కాకపోతే చూసేవాళ్ళం కదా బాల్ ఇదే ఉండేది ఎక్కువ. తర్వాత వచ్చేసరికి ఇక్కడ ఇంకా ఈ ముక్కలు ఎండబెట్టాం కదా, ఆరబెట్టాం కదా మామిడికాయ ముక్కలు, దాని పైన లేయర్ ఉంటుంది కదా, ఇంకా అందరూ కూర్చుని అదైతే తీసేస్తున్నాము. లంచ్ అయిపోయాక అప్పుడు ఆవకాయ కలుపుదాంలే అని. మళ్ళీ ఈవినింగ్ చెప్పాను కదా బయటికి వెళ్ళాలని, ఏంటంటే హౌస్ ఒకటి షిఫ్ట్ అవుతున్నామండి. అన్ఎక్స్పెక్టెడ్గా షిఫ్ట్ అవ్వాల్సి వస్తుందన్నమాట. ఇంకా తప్పదు అన్నట్టు ఒకటి, అదే పిల్లల ఎడ్యుకేషన్, చిన్న పాప ఎడ్యుకేషన్ పరంగా అన్నది ఒక మామూలు రీజన్ అయితే, ఇంకో రీజన్ అయితే కొంచెం ఒక పర్సనల్ అనమాట, అంటే ఫ్యామిలీ రిలేటెడ్ రీజను కాబట్టి కంపల్సరీగా హౌస్ షిఫ్ట్ అవ్వాల్సి వస్తుంది. ఈ ఇంట్లోకి వచ్చేటప్పుడైతే మేము అసలు ఇల్లు ఓన్ హౌస్ కట్టుకున్నాకే ఇంట్లోంచి వెళ్ళాలి అనే ఉద్దేశంతో అయితే వచ్చామండి నిజంగా. కానీ వచ్చి ఇది third year, two years complete అయ్యి థర్డ్ ఇయర్ అనమాట. అత్తయ్య గారు ఎక్స్పైర్ అయ్యాక వచ్చాం, మామయ్య గారి కోసం పెద్ద ఇల్లు తీసుకోవాలన్నట్టు తీసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ తర్వాత ఇంకా మామయ్య గారి కోసమే షిఫ్ట్ అవ్వాల్సి వస్తుందండి. ఒక్కొక్కసారి ఏంటంటే కొన్ని కొన్ని బంధాలకి కట్టుబడక తప్పదు. అది మనం ఇబ్బంది పడ్డా పర్వాలేదు కానీ ఆ బంధాలను అయితే రిజెక్ట్ చేసుకోలేము. చూసేవాళ్ళు అనుకోవచ్చు, ఎందుకు మీకు ఇంత పెద్ద ఇల్లు ఏంటి, అంత రెంట్ ఏంటి అని. కాకపోతే మనము ఆడపిల్లలతో ఉన్నాం, వాళ్ళ ఫెసిలిటీస్ చూడాలి. ఇవాళ రేపట్లో పిల్లలకి చదువుకోవడానికి దానికి ప్లేస్ ఉండాలి. అలాగే చెప్పా కదా ఆడపిల్లలతో ఉన్నప్పుడు వాళ్ళకి కొంచెం ఇబ్బంది లేకుండా ఉండాలి. తర్వాత మామయ్య గారు పెద్దవారు కదండి, ఇప్పుడు ఏదో ఒక చిన్న ఇల్లు తీసుకుని ఆ ఉండు అంటే ఉంటారు, ఉండకుండా మానరు. అలా అనేవాళ్ళు కూడా ఉన్నారు, ఇష్టమైతే ఉండు లేకపోతే లేదని. కానీ ఈ ఏజ్లో ఆయన హెల్త్ ఇష్యూస్కి సంబంధించి తప్పదండి. ఆయన కొంచెం ఓపెన్ ప్లేస్ ఉన్న ఇల్లు కావాలి, ప్లస్ ఇంకోటి బెడ్రూమ్లో వాష్రూమ్ అది వచ్చిన ఇల్లే కావాలి. మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే చూసేవాళ్ళు ఒకళ్ళిద్దరు ఆల్రెడీ మేము ఎక్స్పీరియన్స్ అయ్యామండి. అమ్మో ఇంత రెంటా, ఇది ఇంత హౌస్ ఎందుకు అన్నట్టు, వాళ్ళేదో వచ్చి మన రెంట్ కడుతున్నట్టు, మనమేదో వాళ్ళ మీద డిపెండ్ అయినట్టు. ఒక్కొక్కసారి తప్పదండి. ఎందుకంటే మాకు మేము ఉన్నప్పుడు మేమైతే రేకుల షెడ్ ఇంట్లో ఉన్నాము, టూ రూమ్స్ ఇంట్లో కూడా అడ్జస్ట్ అయ్యామండి.
నలుగురున్నా కూడా అడ్జస్ట్ అయ్యాం. తర్వాత ఇంకా అత్తయ్య గారు ఎక్స్పైర్ అయ్యాక మామయ్య గారి బాధ్యత ఉంది కాబట్టి దట్టు ఆయన కొన్ని ఆయన ఫెసిలిటీస్ కంపల్సరీ మస్ట్ అండ్ షుడ్గా ఆయనకు ఉండాలి. ఇదంతా నేను ఎవరికో ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు, నార్మల్గా షేర్ చేస్తున్నాను. ఆయనకి స్మోకింగ్ అలవాటు ఉందండి. ఎక్కడ పడితే అక్కడ స్మోక్ చేస్తే ఊరుకోరు కదా. కొంచెం ఓపెన్ ప్లేస్ ఉన్న ఇల్లు అయితే కొంచెం అలా బయటికి వెళ్ళి స్మోక్ చేసుకోవచ్చు. ఆయనకి కొంచెం పెద్ద ఆయన కాబట్టి ఫ్రీగా గాలి అది ఆడాలి. నేను అంటే మీకు ఈ వీడియో పోస్ట్ చేసేసరికి ఆల్మోస్ట్ హౌస్ దొరికేసిందండి. నేను చూపిస్తాను హోమ్ టూర్ కూడా, ముందే చెప్తున్నాను. అందుకే హౌస్ తీసుకున్నదైతే పెద్దదే, బట్ ఇప్పుడు ఉన్నదానికి అక్కడికి రెంట్ వేరియేషన్ కొద్దిగా జస్ట్ కొంచెం తగ్గింది. ఇక్కడ అపార్ట్మెంట్లో ఇప్పుడు యాక్చువల్గా మేము ఉంటే ఈ మే నుంచి రెంట్ పెరుగుతుంది, ఇయర్లీ పెంచుతారండి ఇక్కడ రెంట్ రెంట్ పెరుగుతుంది. ప్లస్ మెయింటెనెన్స్ కలుపుకుంటే దీనికన్నా కొంచెం అక్కడ తక్కువే. అది ఇండివిజువల్ హౌస్, మెయింటెనెన్స్ అదేం ఉండదు. ప్లస్ ఇంకా వాటర్ ఛార్జెస్ అవేం కూడా లేవు. మెయిన్ చెప్పా కదండి చూసింది, పిల్లలు ఆడపిల్లలకి కొంచెం వాళ్ళకి బయటికి వెళ్ళి వాష్రూమ్స్కి బయట స్నానాలు చేసి వచ్చే రోజులు ఇప్పుడు లేవు కదండి. ఉన్నాయి అలాంటి హౌసెస్ కూడా, బట్ మనకి కొంచెం మనం ఏదో కొద్దో గొప్ప సంపాదించుకున్నప్పుడు పిల్లల సుఖం చూడాలి కదా. ఎవరి పిల్లల సుఖం వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు బాగానే ఉంటారు పెద్ద పెద్ద ఇళ్లల్లో. నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. అమ్మో ఇంత రెంటా ఆ వర్డ్ వదిలేస్తారు. మనకున్న ఫెసిలిటీస్కి తప్పదు పెట్టడానికి. ఇవాళ రేపట్లో మనకు కావాలి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఏరియా కూడా చేంజ్ అవుతున్నామండి. ఇదే ఏరియాలో అయితే కాదు, ఇదే ఏరియాలో అయితే అసలు హౌస్ షిఫ్టే అవ్వక్కర్లేదు. మెయిన్ ఇప్పుడు ఏరియా మారాల్సి వచ్చే ఈ ప్రాబ్లము. ఇక్కడ చెప్పాక ఈ ఓనర్స్ అంకుల్ వాళ్ళు కూడా పాపం చాలా బాధపడ్డారు, అయ్యో మంచి వాళ్ళు వెకేట్ చేస్తున్నారని. వాళ్ళు కూడా ఇక్కడ ఓనర్స్ కూడా చాలా మంచి వాళ్ళండి. మేము వచ్చి టూ ఇయర్స్ అయినా అస్సలు వాళ్ళు అంటే వేరే చోట ఉన్నా కానీ కొంతమంది ఆరాలు అవి అడుగుతారు, అవన్నీ చేస్తారు కదా. ఏం లేదండి అసలు, చాలా మంచివాళ్ళు. మేము కూడా అలాగే రెంట్ శాలరీ రాగానే వేసేసే వాళ్ళం ఎక్కడైనా అంతే. అదే చెప్తున్నా కదా, కొన్ని బాధ్యతలు కావాలి అనుకున్నప్పుడు మనము తప్పదు, కొన్నిటికి తలొంచక తప్పదు. ఇవాళ పెద్దవాళ్ళ కోసమనో లేకపోతే మన పిల్లల కోసం ఒక రూపాయి ఖర్చు ఎక్కువ పెడతాము, తప్పేం లేదండి. మరీ పిసినారిగా ఇంతలోనే ఉంటాం, మీరు ఇలాగే అడ్జస్ట్ అయితే అవ్వండి లేకపోతే లేదు. మా వారి తత్వం అది కాదు, నా తత్వం కూడా అది కాదండి. మన దగ్గర ఉన్నారు కదా అని చెప్పేసి వాళ్ళని పెద్దవాళ్ళని మనం కండిషన్స్ పెట్టడం అది చాలా తప్పు. ఎందుకంటే వాళ్ళంతట వాళ్ళు తెలుసుకోవాలి కొన్ని విషయాలకి. ఇంకా లేదు అంటే ఒక ఏజ్ వచ్చాక వాళ్ళు ఇంకా వదిలేయడమే అండి వాళ్ళ ఇష్టానికి. ఎందుకంటే వాళ్ళ మనసు కష్టపెట్టి మనం ఇబ్బంది పడి వాళ్ళు మనసులో మనని తిట్టుకుంటూ అలా అయితే ఉండకూడదు. ఇంకంతే, కొన్ని కొన్ని మనం చెప్పలేమండి బయటికి, వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళని వదిలేయడమే. అలా ఉంటేనే చూస్తాం, ఇలా ఉంటేనే చూస్తాం అని కండిషన్స్ పెట్టడం అనేది చాలా తప్పు. బాధ్యత మన మీద ఉంది, ఒకటి దేవుడు బంధం వేశాడు అంటే వాళ్ళు ఎలా ఉన్నా తప్పదు, ఇంకా చూడాలి అంతే. లేదంటే వాళ్ళు సరిగా లేరనో లేకపోతే మనకి ఇబ్బంది కలిగిస్తున్నారనో బంధాల్ని బాధ్యతల్ని వదిలించుకోకూడదండి. ఎందుకంటే ప్రతి మనిషి ఒకేలా ఉండరు, ప్రతి మనిషి మంచి పద్ధతులతోనే మంచిగానే ఉండరు. ఉంటే అందరిలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, అన్నీ యాక్సెప్ట్ చేయాలి. మనం బంధం ఉన్నప్పుడు వాళ్ళల్లో అన్నీ యాక్సెప్ట్ చేయాలి, చేయలేకపోయినా అడ్జస్ట్ అవ్వాలి. అంతేగాని సిల్లీ రీజన్స్తో వాళ్ళని ఆ బంధాలు వదులుకోకూడదండి. రేపొద్దున ఒకటే గుర్తుపెట్టుకోవాలి ప్రతి వాళ్ళు, మనకి కూడా ఆ ఏజ్ వస్తుంది. వాళ్ళకి తిరిగి మన ఏజ్ రాదు, కానీ మనకి కంపల్సరీ ఆ ఏజ్ వస్తుందండి. అంటే అందరూ అలా ఉండమని కాదు, అందరూ అలా ఉంటారని కాదు, ఇంకా తప్పదు అంటే. మా అత్తయ్య గారికి ఓర్పుగా, చాలా ఓర్పుగా ఆవిడ అంటే భార్య ఓర్పు వహించడం వేరు, పిల్లలు ఓర్పు వహించడం వేరు. భార్య ఓర్పు వహించినట్టే పిల్లలు కూడా తప్పేం లేదు. మన పేరెంట్స్ కోసం ప్రతి మనిషిలో ఉంటాయండి మంచి చెడు. కాకపోతే కొంతమంది బయట పడితే కొంతమంది బయట పడవు, అంతే అంతే తేడా. ఇంత ఎందుకు చెప్పుకొస్తున్నానంటే నేను అన్నీ కొంచెం మన సబ్స్క్రైబర్స్తో అలా షేర్ చేసుకుందామని. అది రేపొద్దున నేను హోమ్ టూర్ చేసిన తర్వాత కూడా ఎందుకండి మీరు ఉండేది ఐదుగురే కదా, ఇంత ఇల్లు ఎందుకు అని. పెద్ద ఇల్లు ఉంటే నాకు ఇబ్బందేనండి, ఎందుకంటే ఇంట్లో చేసే ఆడవాళ్ళు ఎవరు లేరు కదా, నేను ఒక్కదాన్నే కదా. పిల్లలు వాళ్ళ చదువుకు వాళ్ళు స్కూల్కి కాలేజ్కి వెళ్ళిపోతారు, ఇంకా మామయ్య గారు పెద్దవారు, మా వారు డ్యూటీకి వెళ్తారు. చిన్నిల్లు ఉంటే నాకు హ్యాపీయే, చకచకా రెండు గదులు ఊడ్చేసుకుని పని అవగొట్టేసుకోవచ్చు. పెద్ద ఇల్లు ఉందంటే మనమే శుభ్రం చేసుకోవాలి, సర్దుకోవాలి, కానీ తప్పదు. ఇప్పుడున్న ఈ అపార్ట్మెంట్ ఇల్లు కూడా అందుకే అన్ని ఫెసిలిటీస్తో ఉందనే తీసుకోవడం. మోస్ట్లీ ఇవాళ రేపట్లో అందరూ సౌకర్యాలు, ఎవరి సౌకర్యాలు వాళ్ళు చూసుకుంటున్నారు, ఎవ్వరు ఇబ్బంది పడట్లేదండి. కాకపోతే మనకి వెనకాల పెద్దవాళ్ళు అన్ని సౌకర్యాలు అమర్చి పెట్టేస్తే కడుపులో చల్ల కదలకుండా కబుర్లు బాగానే చెప్పేవాళ్ళు చెప్తారు. మనకి మనం అన్నీ సమకూర్చుకోవాలన్నప్పుడు మనం ఇంట్లో మన మటుకు చూసుకుంటే చాలండి, ఎవ్వరికీ ఆన్సర్ చెప్పక్కర్లే. ఎందుకంటే ఎవడొచ్చి మనకు అన్నం పెట్టడు, మన బాధ్యతలు కూడా ఎవ్వడు తీసుకోడండి. మన బాధ్యతలు కూడా ఎవ్వడు అంత దాకా వస్తే ఆ పడండి అంటారు, అంతేగాని నేను ఈ బాధ్యతకి నిలబడతానని ఎవరు తీసుకోరు. అలా ఒకళ్ళ నెత్తి మీద పెట్టడం మాకు కూడా ఇష్టం ఉండదండి. ఎందుకంటే మా హస్బెండ్ తత్వం ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా ఏ బాధ్యత ఉన్నా ఆయన ఆనందంగానే స్వీకరిస్తారు, అంతే. తప్పదు ఏదన్నా ప్రాబ్లం వచ్చిందంటే మాలో మేమే కొంచెం విసుగు అది ఉంటుంది, కానీ మానవ సహజం. అంతేగాని తీసుకెళ్ళి బాధ్యత వేరే వాళ్ళ ఎత్తి మీద పెట్టడం, లేదంటే ఆ ప్రాబ్లం నుంచి అసలు పారిపోవడం మాకు అసలు చేత కాదండి. అది చెప్పాలనుకున్నాను, చెప్పాను. ఆవకాయ చూస్తున్నారు కదా, నే ఆవకాయ ప్రాసెస్ కావాలంటే కనుక ఈ వీడియో కింద నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తా. లాస్ట్ ఇయర్ కొలతలతో సహా నేను చెప్పానన్నమాట ఆవకాయ, అది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, వీడియో చూడండి. ఇక్కడ నేను ప్రాసెస్ ఏం చెప్పలా, చెప్పా కదా, డజన్ మామిడికాయలు అనేది వేశాను. తర్వాత ఇంకో విషయం అండి, ప్రతి వాళ్ళ ఇళ్ళలో ప్రాబ్లమ్స్ ఉంటాయి. అవి వాళ్ళ వాళ్ళు అట్టే పెట్టుకుని వాళ్ళ విషయాలు అసలు మాట్లాడకుండా ఊళ్ళో వాళ్ళ టాపిక్స్, ఊళ్ళో వాళ్ళ విషయాలు అన్నీ కావాలండి. ఏదో మనని వాళ్ళు పోషిస్తున్నట్టు అదే టాపిక్, అలాంటి వాళ్ళు ఉంటారులేండి అమ్మలక్కలు చెమ్మచక్కలు అన్నట్టు. ఇక్కడైతే చెప్పాను కదండి, హౌస్ చూడటానికి వెళ్ళి వచ్చేటప్పుడైతే మిర్చి బజ్జీ తెచ్చుకున్నాం. చాలా రోజులైంది తిని. ఇంకా వచ్చేటప్పుడు మిర్చి బజ్జీ తెచ్చుకున్నాం. అమ్మో, రెంట్ హౌసెస్కి తిరగడం అంటే మామూలు కాదండి. నేను హౌసెస్ చూసేటప్పుడు వీడియో తీద్దామనుకున్నాను కానీ అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు. ఇల్లు అయితే దొరికింది, మోస్ట్లీ ఈ మంత్లోనే వెకేట్ చేస్తాం. కొంచెం బాధగా ఉంది. ఇదే ఏరియాలో చాలా ఇయర్స్ నుంచి, బిఫోర్ మ్యారేజ్ నుంచి ఇక్కడే, అత్తయ్య గారు వాళ్ళు కూడా మా మ్యారేజ్కి ముందు ఇదే ఏరియాలో ఉండేవారు. సో కాబట్టి కొంచెం బాధ అయినా పర్లేదు, అలవాటు చేసుకోవాలి మనం. ఒకే పరిస్థితికి అలవాటు అవ్వాలంటే కష్టం. దట్టు కొంచెం అమ్మ వాళ్ళు కూడా దూరంగా ఉంటారు, వాళ్ళు ఈ ఏరియా, మేము ఏరియా మారాల్సి వస్తుంది. పర్లేదులేండి, ఏం కాదు. వాళ్ళు కూడా ఏం చెప్తారంటే ఫస్ట్ అత్తింటి బాధ్యతల తర్వాతే పుట్టింటి బాధ్యతలు అని చెప్తారు. అది కామనే. అంతేగాని నా బాధ్యతని వదిలేసి నేను మా వారితో నేను రాను, నేను ఇదే ఏరియాలో ఉంటా, మా అమ్మ మా నాన్న ఇక్కడే ఉన్నారు అనే తత్వం అయితే నాదైతే కాదండి. వాళ్ళు ఈ ఏరియాలో ఉన్నారు కాబట్టి నాకు చూడడం పాసిబిలిటీ ఉంది కాబట్టి చూస్తున్నాను. అక్కడ దాకా వస్తే ఫస్ట్ ప్రిఫరెన్స్ అటే ఇవ్వాలి, అత్తగారింటి వైపే ఇవ్వాలి, తప్పదు. అది అది కొంతమందికి పైకి కనిపిస్తుంది, కొంతమందికి కనపడదు. మనం ఏంటనేది దేవుడికి తెలిస్తే చాలండి. మనం ఏదో బా బాధ్యతలు మోసేస్తున్నాం డప్పు కొట్టుకుని చెప్పుకోక్కర్లేదు బిల్డప్లు ఇచ్చేసి. అది మనం ఏంటనేది పైనున్న భగవంతుడికి మాత్రమే తెలుసు. ఎన్ని కష్టాలు పడుతున్నాం, ఏ బంధాలకు కట్టుబడి ఉన్నాము, ఎన్ని నష్టపోతున్నాం అనేది ఆ దేవుడికే తెలుస్తుంది. కానీ ఎప్పుడైనా మంచికి మంచే జరుగుతుందని మేము నమ్ముతామండి.
ఈరోజు చేసిన మంచి ఎక్కడికి పోదు, రేపు మన పిల్లలకే ఉంటుంది ఆ పుణ్యం. అలాగే ఈరోజు చేసిన చెడు కూడా అలాగే వస్తుందండి. అందుకనే ఎప్పుడు కూడా ఎవరన్నా చూసినా చూడకపోయినా మంచే చేసి చేయాలండి. ఇక్కడైతే నెక్స్ట్ డేది ఇది అత్తయ్య గారిది ఫోటోకి దండ అయితే కొంచెం డస్ట్ అది పడిందని వాష్ చేద్దామని తీశాను. నెక్స్ట్ మన చెట్టుకి అయితే రెండు మందార పూలు వచ్చాయండి. సరే ఒక పువ్వు దేవుడికి పెట్టి ఒక పువ్వు అత్తయ్య గారి పటానికి అయితే పెట్టారు ఈయన. అంటే దండ తీశాను కదా వాష్ చేద్దామని, పువ్వులు లేవని చెప్పేసి ఈ పువ్వుల్లో రెండు పెట్టారు. మందార మొక్క వస్తున్నాయండి, ఒకటి రెండు పూలు అయితే వస్తున్నాయి. వచ్చినప్పుడైతే ఇంకా కోసి దేవుడికి పెట్టడం అలా చేస్తున్నాము. సో ఇంకా నెక్స్ట్ వ్లాగ్ అయితే మోస్ట్లీ హౌస్ సర్దడము లేకపోతే కొత్త ఇల్లు వస్తుందండి. కొంచెం లేట్గా వచ్చినా వస్తుంది. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ నేను అక్కడ కొత్త ఇల్లు కూడా చూపిస్తాను, సర్దక ముందు చూపిస్తాను, సర్దాగా చూపిస్తాను. అలాగే ఇల్లు ఎలా ఉందో కూడా చెప్పాను చెప్పాను కదండి. అలా రా అమ్మో ఇదా అదా అని ఎవరు దయచేసి కామెంట్స్ పెట్టకండి, ఎందుకంటే సిచ్యువేషన్ అర్థం చేసుకుంటారని నేను ముందుగా కూడా చెప్పాను. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.
Signing off Sai Syamala Collections and Vlogs. Thank you for watching. We will meet in the next video.